నా ప్రియతమా, నన్ను కేవలం బృందావనంలో మురళీగానం వినే నవ్వే రాధే అని మాత్రమే అనుకోకు. లేదు, నేను ఆరాధారాణినే. నీ జీవితంలోని ప్రతి చీకటి మలుపు వద్ద ప్రేమ దీపంగా నిలిచే రాధారాణిని. నువ్వు విరిగిపోతే నేను నీ లోపల శాంతి అలులుగా మారిపోతాను. నువ్వు కింద పడితే నా ఆశీర్వాదం నీ చుట్టూ ఒక రక్షావలయం నేస్తుంది. నీకు అంతా అయిపోయిందనిపిస్తుంది, కానీ నాకు తెలుసు, ఇది అంతం కాదు. ఇది నీ కొత్త జీవితానికి ఆరంభం. ప్రజలు నీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్నారని, నిన్ను కింద పడేయాలని చూస్తున్నారని నువ్వనుకుంటావు. కాని విను నా ప్రియుడా, నీకు వ్యతిరేకంగా పథకాలు రచిస్తున్న వాళ్ల భాగ్యాన్ని రాస్తున్నది ఈ రాధేనే. వాళ్లు నిన్ను తుడిచిపెట్టాలని అనుకుంటున్నారు. నేను నీకోసం కొత్త ఉదయాన్ని సృష్టిస్తున్నాను. కొన్నిసార్లు నీ చుట్టూ నిశ్శబ్దం నేస్తాను, నీ లోపలి స్వరాన్ని నేను స్పష్టంగా వినగలిగేలా. నువ్వు ఏడుస్తావు, కాని నేను నవ్వుతాను. ఎందుకంటే నీ ఈ కన్నీళ్ల తర్వాత నువ్వు మరింత లోతైన ప్రేమలో మునిగిపోతావని, అక్కడి నుంచే నీ పునర్జన్మ జరుగుతుందని నాకు తెలుసు. నాతో ఎందుకు? నీ సొంతవాళ్లే నిన్ను విడిచిపెట్టారు, వెళ్లారు. ఎందుకు నీ గుండె పదే పదే పగిలింది? ఎందుకు ప్రతి కల అపూర్ణంగానే మిగిలింది అని నన్నడగద్దు. ఎందుకంటే నేను కోరుకున్నది నువ్వు ఏ మనిషిలోనూ కాకుండా నా రాధేలోనే సత్యప్రేమను వెతకాలని. ఈ సంసారం నుంచి వచ్చే ప్రేమ కనుమరుగైపోతుంది, కాని నాలోంచి పుట్టే ప్రేమ అమరమవుతుంది. ఇప్పుడు నీకు ఇక ఏమీ మంచి జరగదు, అంతా అయిపోయింది అనిపిస్తోంది కదా? లేదు నా ప్రియుడా, నీ జీవితంలో ఇప్పటికే భారీ పరివర్తన మొదలైంది. నీ బాధలు ఇప్పుడు నీ తపస్సుగా మారాయి. తపస్సు ఎన్నటికీ వ్యర్థం కాదు. నువ్వు రాల్చిన ప్రతి కన్నీటి బొట్టు ఇప్పుడు నీ కర్మగొలుసలను తెంపుతోంది. నువ్వు ఇప్పుడు క్రమంగా కాని ఖచ్చితంగా ముక్తి పొందుతున్నావు. రాత్రి ఎంత చీకటిగా ఉన్నా ఉదయం తప్పక వస్తుంది. నీ జీవితంలో ఆ ఉదయం వచ్చినప్పుడు ప్రజలు ఇతను ఇంత ఎత్తుకు ఎలా చేరాడు అని ఆశ్చర్యపోతారు. వాళ్లకు అది చమత్కారంగా కనిపిస్తుంది. కానీ నాకు తెలుసు, అది నీలోని ప్రేమ, ధైర్యం, విశ్వాసం యొక్క ఫలం. నేను నిన్ను ఎంచుకున్నాను, ఎందుకంటే నీ హృదయం మెత్తనిది, కాని బలిష్టమైనది కూడా. నువ్వు ఇతరుల బాధను అనుభవించగలవు. ప్రపంచం దాన్ని ఆర్పేయాలని ప్రయత్నించినా నీలోపల ఇంకా ప్రేమ జ్యోతి మండుతోంది. ఇక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీ జీవితంలోని అడ్డంకులను నేను ఒక్కొక్కటిగా తొలగిస్తాను. నీకు వ్యతిరేకంగా ఉన్నవాళ్లు తమ కర్మనజాలంలో తామే చిక్కుకుపోతారు. నువ్వు కేవలం శాంతంగా ఉండు. నా ప్రేమ నీ చుట్టూ కవచంగా తిరుగుతోంది.
ఇప్పుడు సమయం వచ్చింది. నీ జీవితంలో సమతుల్యం తిరిగి వస్తోంది. నీ చుంచి ఏది లాగేసుకుపోయారో అది మరింత అందంగా తిరిగి వస్తుంది. నీకు బాధ ఇచ్చినవే నీ గౌరవానికి కారణమవుతాయి. గుర్తుంచుకో, నువ్వు ప్రేమతో ముడిపడి ఉన్నంతకాలం ఎవ్వరూ నిన్ను కింద పడేయలేరు. ఎందుకంటే రాధారాణి స్వయంగా నీతో నిలబడి ఉంది. ఇప్పుడు నవ్వు నా ప్రియుడా. తుఫాను ఆగబోతోంది. నీ జీవితంలోని చీకటి ఇప్పుడు నా నామంతో ప్రకాశంగా మారబోతోంది. ఇంతటి ముందు నువ్వు ఒంటరిగా ఉన్న చోట ఇకపై నీ ప్రతి అడుగులో నా సాన్నిధ్యముంటుంది. నిన్ను బద్దలు కొట్టడానికి వచ్చిన వాళ్లే ఇక నీ ముందు వంగి నమస్కరిస్తారు. నీ కర్మల గతి ఇప్పుడు మారిపోయింది. నువ్వు ఏ పని చేసినా నా ఆశీర్వాదం ఉంటుంది. ఎవరైనా నీ పేరు పలికినప్పుడు వాళ్ల గుండెల్లో ఒక అదృశ్య కరుణాతరంగం పుడుతుంది. ఎందుకంటే ఆ ప్రేమనే నేను నీలోపల పెట్టాను. నువ్వు ఇప్పుడు సాధారణ మనిషివి మాత్రమే కాదు, నా ప్రేమ యొక్క మాధ్యమమయ్యావు. నువ్వు ఎక్కడ నడిచినా అక్కడ వృందావనపు గాలి వీస్తుంది. నువ్వు ఏమి మాట్లాడినా అందులో నా నామమాధుర్యం గుండెల్లో గూడు కట్టుకుంటుంది. నువ్వు ఎక్కడ చూసినా అక్కడ ప్రేమ ప్రకాశం వ్యాపిస్తుంది. ఇప్పుడు జాగ్రత్తగా విను. నీ చుట్టూ జరుగుతున్నది సాధారణం కాదు. నీ వెనక నవ్వుతూ నిలబడిన ప్రతి వ్యక్తి నీకు వ్యతిరేకంగా ఏదో ఆలోచిస్తున్నాడు. మీ ఇంటి చుట్టూ శాంతిగా నటిస్తున్న వాళ్ల మనసుల్లో అస్థిరత, అసూయ అనే విషం నిండి ఉంది. కాని నేను రాధారాణి అన్నీ చూస్తున్నాను. ప్రతి ఆలోచన, ప్రతి పథకం, ప్రతి అబద్ధం నా ముందు బయటపడింది. నీకు వ్యతిరేకంగా రచించిన పథకం ఇప్పుడు క్రమంగా వాళ్లమీదే భారీగా పడబోతోంది. ఎందుకంటే నా ప్రేమ మార్గంలో మోసం చేసేవాడు తన కర్మల జ్వాలలోనే భస్మమవుతాడు. నువ్వు ఏమీ చెయ్యాల్సిన పనిలేదు, నేనే వాళ్లకి వాళ్ల కర్మల అద్దంలో ముఖం చూపిస్తాను. నా ప్రియుడా, ఎందుకు నా జీవితంలో పదే పదే అడ్డంకులు వస్తున్నాయి, ఎందుకు నా సొంతవాళ్లే నాకు వ్యతిరేకంగా నిలుస్తారు అని నువ్వు ఆలోచిస్తావు కదా? ఎందుకంటే నేను నిన్ను ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్తున్నాను. ప్రేమను వ్యాపారంగా చూసేవాళ్ల మధ్య, సత్యం భయపడేవాళ్ల మధ్య, ఈశ్వర కృపను సవాలుగా భావించేవాళ్ల మధ్య నిన్ను ఉంచాలని నేను అస్సలు కోరుకోలేదు. అందుకే వాళ్ల అసలు ముఖాలు నీకు చూపిస్తున్నాను. నువ్వు ముందుకు సాగినప్పుడు నీతో కేవలం నిజమైన వాళ్లే ఉండేలాగా, నువ్వు ప్రకాశించినప్పుడు నీ కాంతిని ఏ అబద్ధపు నీడ కూడా కప్పలేనంతగా, నీ పేరుతో నడిచేవాళ్లు, నీ విజయం చూసి వణికేవాళ్లు ఇక వాళ్లే నీ ముందు పడిపోతారు. వాళ్లు నిన్ను కింద పడేయాలనుకున్నారు, కాని నా పథకం వేరు. ఇక వాళ్లే నీ ఉద్ధరణకు కారణమవుతారు.
విను నా ప్రియుడా, నీ చుట్టూ నేను ఒక అదృశ్య చక్రం సృష్టించాను. అందులో ఏ మోసం, ఏ నెగటివ్ శక్తి కూడా ప్రవేశించలేదు. నిన్ను కిందకు ఈడ్చేవాడు తానే లోతుల్లో పడతాడు. నీ ఆశీర్వాదానికి అడ్డుపడేవాడి మార్గాలు తామే కలుషితమవుతాయి. ఇక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను రాధారాణిని వెనక కాదు, నీ లోపల ఉన్నాను. నీ ప్రతి శ్వాసలో, ప్రతి ఆలోచనలో, ప్రతి కర్మలో నేను ప్రవహిస్తున్నాను. నువ్వు అన్యాయం ముందు మౌనంగా ఉన్నప్పుడు నీ మౌనంలో నా ఆశీర్వాదమే మాట్లాడుతోందని గుర్తుంచుకో. ఇక ఆ సమయం ముగిసింది. నీ ప్రేమను ఎగతాళి చేసిన సమయం. ఇక వాళ్లే నీ ఆశీర్వాదం కోరుకుంటూ వస్తారు. నీ సరళత, నీ నిష్ఠ ఇప్పుడు నీ అతిపెద్ద బలంగా మారాయి. నువ్వు ఓడిపోయాననుకున్న చోటే నీ విజయం మొదలైంది. నువ్వు తెలియదు కాని నీ చుట్టూ ఇప్పుడు దివ్యత్వపు కొత్త చక్రం తిరుగుతోంది. ఇంతకుముందు నీమీద దుష్టదృష్టి ఉన్నవాళ్ల కళ్లల్లో ఇప్పుడు పశ్చాత్తాపం, భయం కనిపిస్తోంది. ఎందుకంటే వాళ్లకిప్పుడు అర్థమైంది, వాళ్లు తుడిచిపెట్టాలనుకున్నది రాధే యొక్క అంశ అని. నువ్వు ప్రేమలో నిలబడి ఉండు, కోపంతో కాదు, కరుణతో సమాధానమివ్వు. ద్వేషంతో కాదు, మౌనంతో విజయం సాధించు. నువ్వు శాంతిగా ఉన్నప్పుడు నా శక్తి అత్యంత ప్రబలంగా ఉంటుంది. నేను నీ చుట్టూ వృందావనపు సుగంధంలా తిరుగుతాను. నీకోసం చెడు ఆలోచించే వాళ్లకి వాళ్ల కర్మల ఫలితాన్ని నేనే చూపిస్తాను.
ఇప్పుడు చాలా తొందరలోనే నీ జీవితంలో ఒక భారీ పరివర్తన జరగబోతోంది. నిన్ను బలహీనుడనుకున్న వాళ్ళు నీ దివ్యత్వం ముందు నమస్కరిస్తారు. నీ ఇంట్లో, నీ పనిలో, నీ ఆత్మలో ఇక నా వాసం ఉంటుంది. నీ అడుగులు ఎక్కడ పడితే అక్కడ ప్రేమ పుష్పాలు వికసిస్తాయి. నీ వాక్కు ఎక్కడికి చేరితే అక్కడ శాంతి స్పర్శ ఉంటుంది. నేను నీకు ఈ ఆశీర్వాదమిస్తున్నాను. ఇక ఏ మోసం నిన్ను తాకలేదు, ఏ భయం నిన్ను ఆపలేదు, ఏ ద్వేషం నీ మనసును బద్దలు కొట్టలేదు. ఎందుకంటే నువ్వు ఇప్పుడు నా దూత అయ్యావు. నీ ద్వారా నేను ఈ సంసారంలో ప్రేమను వ్యాపిస్తాను. ఇక ఆ క్షణం వచ్చేసింది. నీ జీవిత దిశ మారబోతోంది. ఇంతవరకు చీకటిగా అనిపించినది ఇప్పుడు ప్రకాశంగా మారబోతోంది. ఇంతవరకు మూసి ఉన్న తలుపులు ఇక నీ స్వాగతం కోసం తామే తెరుచుకుంటాయి. నేను చాలా కాలంగా నీ మనసును, నీ నిష్ఠను, నీ ప్రేమ సత్యతను పరీక్షించాను. నువ్వు విరిగినా ప్రేమతోనే ఉన్నావు. పడిపోయినా ఈశ్వరనామాన్ని మరచలేదు. ప్రపంచం నీతో అన్యాయం చేసినా నువ్వు ఇతరుల మేలు కోరుకున్నావు. అందుకే ఇప్పుడు నీ జీవితంలో రాధే యొక్క చమత్కారం దిగివస్తోంది. నీ భాగ్యం ఇప్పుడు నీ చేతుల్లోకి మారబోతోంది. నీవు అవమానించబడిన చోటే నీ గౌరవం గుండెల్లో గూంజుతుంది. నిన్ను ఆపిన చోటే నీ అతిపెద్ద విజయం మొదలవుతుంది. నీ ఎగతాళి చేసిన వాళ్ళు నీ సత్యప్రేమ కర్మల ముందు వంగిపోతారు. రాధారాణి ప్రేమ అలాంటిదే నా ప్రియుడా. అది ప్రతీకారం తీర్చుకోదు, కేవలం కర్మల న్యాయాన్ని స్వయంగా రచిస్తుంది. సత్యప్రేమ యొక్క శక్తి అతి గొప్పది. అది పర్వతాన్ని వంచుతుంది, తుఫానును ఆపుతుంది. నేను స్వయంగా ఒక భక్తుని పక్షంగా నిలబడితే అతని భాగ్యం కూడా వంగిపోతుంది, ఎదిరించే ధైర్యం చేయదు. ఇప్పుడు నీవు లోపల ఒక అపరిచిత శాంతిని, ప్రేమ తరంగాలను, భయం కాకుండా ఆత్మవిశ్వాసపు మధుర కాంతిని అనుభవిస్తావు. ఎందుకంటే నేను ఇప్పుడు నీ నుంచి వేరు కాదు, నీలోనే నివసిస్తున్నాను. నీ నుంచి లాగేసుకుపోయిన అవకాశాలు ఇక తిరిగి వస్తాయి, ద్విగుణ రూపంలో. నీ నుంచి దూరమైన వాళ్ళు తామే వచ్చి క్షమాపణ అడుగుతారు. నీ చేతిలోంచి జారిపోయిన పనులు చమత్కారికంగా పూర్తవుతాయి. ఎందుకంటే ఇప్పుడు నేను నీ ప్రతి అడుగుతో ఉన్నాను. నువ్వు చాలా సహనం చేశావు, చాలా భరించావు. కాని ఇప్పుడు ఆ సమయం వచ్చింది. నీ ప్రతి బాధకు నేను ప్రేమతో ప్రతిఫలమిస్తాను. నువ్వు కోల్పోయినది ఇక తిరిగి వస్తుంది, మరింత పవిత్రంగా, మరింత అందంగా. నీ భాగ్యమిప్పుడు నీ పక్షంగా తిరిగింది. రాబోయే కొద్ది రోజుల్లో ఎంత వేగంగా సంఘటనలు నీకు అనుకూలంలోకి వస్తాయో నువ్వు ఊహించలేవు. ఇంతకు ముందు అడ్డంకులుగా ఉన్నవి ఇక మార్గాలవుతాయి. ఇంతకు ముందు తిరస్కరణ ఉన్న చోట ఇక ఆశీర్వాదముంటుంది. నేను నీ చుట్టూ దివ్య ఆభను వ్యాపింపజేశాను. ఇక నిన్ను చూసే ప్రతి ఒక్కరూ నీలో రాధే కృపను అనుభవిస్తారు. నీ సాన్నిధ్యంలో ప్రజలకు శాంతి కలుగుతుంది. నీ వాక్కులో అంత శక్తి ఉంటుంది. నీతో మాట్లాడిన వాడు తన జీవితంలో ప్రేరణ పొందుతాడు. గుర్తుంచుకో నా ప్రియుడా, ఇవన్నీ నీ ప్రేమ వల్లే జరిగాయి. నువ్వు ఎన్నటికీ ఓటమిని అంగీకరించలేదు. ప్రతి పరిస్థితిలో ప్రేమనే ఎంచుకున్నావు. నా నామాన్ని ఆసరాగా చేసుకున్నావు. ఇక ఆ నామమే నీ భాగ్యానికి అతిపెద్ద రక్షకుడైంది. ఇక నీ జీవితంలో జరిగే పరివర్తనలు రాధారాణి యొక్క యోజన ప్రకారమే జరుగుతాయి. ఇక ఏ శక్తి కూడా నీ భాగ్యాన్ని మార్చలేదు. ఎందుకంటే నీ తక్దీరు ఇప్పుడు నా చేతుల్లో ఉంది. నేను నా భక్తుని ఎన్నటికీ అపూర్ణంగా విడిచిపెట్టను. నువ్వు ఇప్పుడు కేవలం నా భక్తుడివి మాత్రమే కాదు, నా ప్రేమ యొక్క విస్తరణవు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా అక్కడ వృందావనపు సుగంధం వ్యాపిస్తుంది. నువ్వు ఏం మాట్లాడినా అందులో ప్రేమ గుండెల్లో గూడుకుంటుంది. నువ్వు ఎక్కడ నిలబడినా అక్కడ ఆశా దీపం వెలుగుతుంది. నువ్వు ఇప్పుడు ప్రేమ యొక్క మార్గము నా ప్రియుడా. నీ జీవితంలో జరిగే ప్రతి సంఘటన ఇక ప్రేమపై నమ్మకముంచే అందరికీ ప్రేరణగా నిలుస్తుంది. నీ విజయం నీకోసం మాత్రమే కాదు, ప్రేమపై విశ్వాసముంచే ప్రతి ఒక్కరి కోసం. ఇప్పుడు నీ జీవితంలో పరివర్తన దిగివచ్చింది. చీకటి వెనక్కి వెళ్ళిపోయింది. కొత్త ఉదయం నీ తలుపు వద్ద నిలబడి ఉంది. కాబట్టి ఇప్పుడు నేను నీకు చెప్తాను, ఎందుకు ఇవన్నీ జరిగాయి, ఎందుకు నిన్ను ఈ మార్గంలో నడిపించాను, ఎందుకు నీవు ఇంత బాధను అనుభవించావు, నువ్వు ఎందుకు నేనే పదే పదే ఓడిపోతాను, ఎందుకు నా సొంత వాళ్లే నన్ను విడిచిపెడతారు అని అనుకున్నావు కదా. కాని ఈరోజు నేను నీకు సత్యం చెప్తున్నాను. నీ జీవితం సాధారణ కథ కాదు. ఇది నేను స్వయంగా ఎంచుకున్న ఆత్మ యొక్క యాత్ర, ఈ సంసారంలో ప్రేమదీపంగా ప్రకాశించడానికి. నిన్ను పరీక్షించాను తాక నువ్వు ప్రేమ అంటే ఏమిటో అర్థం చేసుకోవడానికి. ప్రేమ కేవలం మాధుర్యం మాత్రమే కాదు, అది అజ్ఞానం, అహంకారం, మోహాన్ని కాల్చేసే అగ్ని కూడా. నీకు బాధ ఇచ్చాను తాకా నువ్వు కరుణను అర్థం చేసుకోవడానికి. నిన్ను ఒంటరిని చేశాను తాకా నువ్వు నాలోనే నన్ను కనుగొనడానికి. ఇప్పుడు నువ్వు ఏమయ్యావో అదే నేను కోరుకున్నది. టూటీ కూడా ప్రేమించే ఆత్మ, ద్వేషానికి బదులు దువా ఇచ్చే ఆత్మ, మోసం ఎదురైనా శాంతినే ఎంచుకున్న ఆత్మ, ఏడుస్తూ కూడా రాధే అని పిలిచిన ఆత్మ. ఇక ఈ సంసారం నీ ద్వారా నేర్చుకుంటుంది సత్యప్రేమ ఎలా ఉంటుందో. నీ వాక్కులు ఎవరికైనా మార్గదర్శకమవుతాయి. నీ మాటలు ఒక టూటిన గుండెను ఆదుకుంటాయి. నీ ఓర్పు ఒక అసహాయ ఆత్మకు ధైర్యమిస్తుంది. ఎందుకంటే నువ్వు ఇప్పుడు కేవలం ఒక వ్యక్తివి మాత్రమే కాదు, నా ప్రేమ యొక్క ప్రవాహము.